నమస్కారం. ఈరోజు మనం కోడిగుడ్డు బిర్యానీ ఎలా చేయాలో చూద్దాం. దీనికి కావాల్సిన పదార్థములు: ఉడకబెట్టిన కోడిగుడ్లు, నానబెట్టిన బాస్మతి బియ్యం. నేను 2.5 కప్పుల బాస్మతి బియ్యం తీసుకున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా, వేయించిన ఉల్లిపాయలు, ఫ్రైడ్ ఆనియన్స్, టొమాటోలు, పెరుగు, బిర్యానీ దినుసులు, బిర్యానీ ఆకు, లవంగాలు, షాజీరా, యాలుక్కాయలు, బండ యాలుక్కాయ, మామూలు యాలుక్కాయలు, చెక్క, అనాస పువ్వు, దగల్ ఫూల్, తోక మిరియాలు, జాజికాయ, జాపత్రి, మరాఠీ మొక్క, ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా పొడి, ధనియాల జీలకర్ర పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, నూనె, నెయ్యి. ముందుగా పొయ్యి మీద గిన్నె పెట్టుకొని నీళ్ళు పోసుకొని నీళ్ళు వేడెక్కనివ్వాలి. వేడెక్కని నీటిలో కొంచెం బిర్యానీ దినుసులు వేయాలి. తోక మిరియాలు, దగల్ ఫూల్, కొంచెం స్టార్ ఆనస్, చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు, కొంచెం షాజీరా, యాలక్కాయ, ఇవన్నీ వేసి నీళ్ళు కొంచెంసేపు మరగనివ్వాలి. మరిగిన నీటిలో మన బియ్యం వేయాలి. ఇది ఒక అరగంట నానబెట్టాను. ఇప్పుడు ఈ బియ్యంలో కొంచెం ఉప్పు, బియ్యంకి సరిపడా ఉప్పు వేయాలి. కొంచెం నూనె, ఈ రెండు వేసి బియ్యాన్ని ఉడకనిద్దాం. బియ్యం ఉడికే లోపల పొయ్యి మీద బాండి పెట్టేసుకొని దాంట్లో కొంచెం నూనె వేసి కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం ధనియాల జీలకర్ర పొడి, కొంచెం కారం, కొంచెం గరం మసాలా, ఇవన్నీ వేసి కోడిగుడ్లు వేసి వేయించుదాం. బియ్యం ఉడికిపోయింది. ఫుల్గా ఉడికించాలి బియ్యం దీనికి. ఇప్పుడు బియ్యాన్ని వడపోస్తాం. ఎగ్స్ కూడా వేగిపోయాయి. కావాలంటే ఇంకా వేయించుకోవచ్చు, లేకపోతే ఎగ్ని హాఫ్గా కట్ చేసుకొని దాలా కూడా వేయించుకోవచ్చు. నేను గుడ్డుని మొత్తంగా వేయించాను. దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని పెట్టేసుకున్నాను. ఇప్పుడు అదే బాండీలో కొంచెం నూనె, కొంచెం నెయ్యి వేస్తున్నా. నూనె కాగింది. దీంట్లో ఈ బిర్యానీ దినుసులన్నీ వేసేస్తున్నా. బిర్యానీ దినుసులు వేగి దీంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేయాలి.
వీటిని కొంచెం దోరగా వేయించాలి. ఉల్లిపాయలు వేగిపోయాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. దీన్ని కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయింది. ఇప్పుడు టమాటాలు వేయాలి. టమాటాలు వేసినాక దీనిలో కొంచెం గరం మసాలా పొడి, కారం, ధనియాల జీలకర్ర పొడి, ఉప్పు ఇవన్నీ వేసి దాన్ని కలపెట్టి కొంచెంసేపు టమాటాలు మగ్గనివ్వాలి. టమాటాలు మెత్తగా పేస్ట్ లాగా అయిపోవాలి. దీన్ని ఒక 2 నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వాలి. టమాటాలు మెత్తగా వేగిపోయాయి. ఇప్పుడు దీంట్లో పెరుగు వేయాలి. దీన్ని ఒకసారి కలపెట్టుకొని ఒక 2 నిమిషాలు ఉడకనిద్దాం. దీనిలోనే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేయాలి. దీనిలో కొత్తిమీర, పుదీనా వేయాలి.
ఇవి వేసి కలబెట్టాలి. ఒక 2 నిమిషాలు దీన్ని మగ్గనివ్వాలి. ఇది కొంచెం ఉడికింది. ఇప్పుడు దీంట్లో ఉడకపెట్టుకున్న బియ్యం వేసేయాలి. మంట తగ్గించుకొని దీన్ని బాగా కలబెట్టుకోవాలి. వేయించుకున్న గుడ్లు కూడా దీంట్లోనే వేసేయాలి. ఇప్పుడు దీన్ని బాగా కలబెట్టేసుకోవాలి. బియ్యంకి మొత్తం మసాలా పట్టాలి బాగా. ఇప్పుడు మంట బాగా సిమ్లో పెట్టుకొని దీన్ని అల్యూమినియం ఫాయిల్తో కవర్ చేసేయాలి. లేకపోతే ఏదైనా మూత పెట్టి కొంచెం దాని మీద ఏదైనా వెయిట్ ఉన్నది పెడితే గాలి బయటకు పోకుండా ఉంటుంది. ఇది అంత కంపల్షన్ ఏమి కాదు, కావాలంటే ఇలా కూడా చేయొచ్చు. దీని మీద మూత పెట్టేసేసి సిమ్లో ఒక 5 నిమిషాలు ఉంచేసి ఆపేయచ్చు. 5 నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు తీసి చూద్దాం ఎలా ఉందో. ఇలా అల్యూమినియం ఫాయిల్ పెట్టడం వల్ల మసాలా అంతా అన్నంకి ఎక్కుతుంది. చూడండి, మన కోడిగుడ్డు బిర్యానీ రెడీ. దీన్ని రైతాతో తినొచ్చు, కావాలంటే ఒట్టిగా తినొచ్చు.